శ్రీ కైవల్య పదంబును చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకున్ భక్తపాలన కళా సంరంభకున్ దానవ ఉద్రేక స్తంభకున్ కేలీలోల విలసిదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్ మహానంద అంగన డింబకున్. అక్షరమైన మోక్ష సంపదను ఆపేక్షించిన నేను ఆనంద స్వరూపిణి అయిన ఆ నందగోపుని ఇల్లాలి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్న ఆ అందాల బాలుణ్ణి ధ్యానిస్తున్నాను. ఆ యశోద కిషోరుడు సామాన్యుడు కాడు. ఏమాత్రం ఏమురుపాటు లేకుండా ఎల్ల లోకాలను చల్లగా పాలిస్తూ ఉంటాడు. ప్రపన్నులైన భక్తుల ప్రార్థనలను ఆలిస్తూ లాలిస్తూ ఉంటాడు. నిరంకుశులైన నిశాచరుల ఔద్ధత్యాన్ని నిర్మూలిస్తూ ఉంటాడు. అంతేకాదు, కన్న తల్లి ఒడిలో వయ్యారంగా కూర్చున్న ఆ చిన్ని కృష్ణుడు ఒక్క మాటు అలా కన్నులెత్తి చూస్తే చాలు, ఎన్నెన్నో బ్రహ్మాండ భాండాలు తండోపతండాలుగా ఆ చూపుల్లో రూపులు దిద్దుకుంటాయి. వాలిన భక్తి మృక్కెదన్ అవారిత తాండవ కేలికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజ ముఖ పద్మమయూఖ మాలికిన్ బాలశశాంక మౌలికిన్ కపాలికి మన్మథ గర్వ పర్వత ఉన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసి రుహాలికిన్. నిశ్చలమైన భక్తితో మ్రొక్కుతాను. ఆటంకం లేకుండా ఎల్లప్పుడూ ఆటలాగా తాండవమాడేటి శివునికి, చేతిలో శూలం ఉన్న దయకలిగిన కరుణామయుడైన హరునికి, పార్వతీదేవి ముఖం అనే పద్మానికి సూర్యుని వంటి వాడైన పరమేశ్వరునికి, నెలవంకను శిరసున ధరించిన చంద్రశేఖరునికి, కపాలం ధరించిన రుద్రునికి, మన్మధుని గర్వం అణిచిన మహేశ్వరునికి, నారదుడు మొదలైన మహర్షుల మనస్సులు అనే పద్మాల మీద నిలిచే తుమ్మెదలాంటి శివునికి నిశ్చలమైన భక్తితో మ్రొక్కుతాను అని pothana తన ఇష్టదైవమైన శివుణ్ణి ప్రార్థించాడు, స్తుతించాడు.
ఆతత సేవన్ చేసెద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు, వేదరాశి నిర్ణేతకు, దేవతా నికర నేతకున్, కల్మష జేతకున్, నతత్రాతకు, ధాతకున్, నిఖిల తాపసలోక శుభప్రదాతకున్. చరాచరములైన సమస్త ప్రాణులను సృష్టించడం నేర్చిన బ్రహ్మదేవునికి, సరస్వతీదేవి హృదయానికి ఆనందం కలిగించు బ్రహ్మదేవునికి, వేదాలను నిర్ణయించిన బ్రహ్మదేవునికి, దేవతల సమూహానికి నాయకుడై నడిపించు బ్రహ్మదేవునికి, కల్మషాలు పాపాలు పోగొట్టే బ్రహ్మదేవునికి, నమస్కరించిన వారిని రక్షించే బ్రహ్మదేవునికి, మహర్షి లోకానికి అంతటికీ శుభం కలిగించే బ్రహ్మదేవునికి ఎల్లప్పుడూ సేవ చేస్తాను అని తన ఇష్టదైవమైన బ్రహ్మదేవునికి నమస్కరించాడు, స్తుతించాడు pothana. ఆదరము ఒప్ప మృక్కిడుదును అద్రిసుతా హృదయానురాగ సంపాదికి, దోషభేదికిన్ ప్రపన్న వినోదికి, విఘ్నవల్లికా ఛేదికి, మంజువాదికిన్ అశేష జగజ్జనానంద వేదికిన్, మోదక కాదికిన్ సమదమూషక సాదికి సుప్రసాదికిన్. ఎంతో గౌరవాన్ని కలిగి విఘ్నేశ్వరునికి నమస్కరిస్తున్నాను. ఆయన జగన్మాత పార్వతీదేవి యొక్క హృదయానురాగాన్ని పొందిన సంపాది, నమస్కరించగానే దోషాలను పోగొట్టే దోషభేది, భక్తులను రక్షించి సంతోషం కలిగించే ప్రపన్న వినోది, భక్తులకు ఆటంకాలు అనే తీగలు నరికివేసే విఘ్నవల్లిక చేది, ఆయన చక్కగా మాట్లాడే మంజుల వాణి, ఆయన అశేష జగత్తులోని జనులకు అందరికీ ఆనందం కలిగించే వినాయకుడు, ఆయన కుడుములు తినే మోదక ఖాది, ఆయన ఎలుకను వాహనంగా కలిగిన గణేశుడు, ఆయన భక్తులు కోరుకోగానే చక్కటి అనుగ్రహాన్ని చూపే సుప్రసాది అంటూ pothana వినాయకునికి నమస్కరించి స్తుతి చేశాడు. క్షోణి తలంబునన్ నుదురు శోకంగ మృక్కి నుతింతు సైకత శ్రోణికిన్ చంచరీక చయ సుందర వేణికి రక్షితామర శ్రేణికిన్ తోయజాత భవచిత్త వశీకరణైక వాణికిన్ వానికిన్ అక్షదామ శుక వారిజ పుస్తక రమ్య పాణికిన్.
భూమికి నుదురు తగిలేటట్లుగా నమస్కరించి స్తుతిస్తున్నాను. ఆ సరస్వతీదేవి శరీర భాగాలు ఇసుక తిన్నెల వంటివి, తుమ్మెదల బారు వంటి సుందరమైన అందమైన పొడవైన జడ కలిగి ఉంటుంది. దేవతలను రక్షిస్తుంది. బ్రహ్మదేవుని చిత్తాన్ని మనస్సును వశీకరింపజేసుకొనగల మాట తీరు కలది. ఆమె చేతులలో అక్షమాలను, చిలుకను, పద్మాన్ని, పుస్తకాన్ని ధరించి ఉంటుంది అంటూ సరస్వతీదేవి మాతను pothana స్తుతించాడు. అమ్మలను గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలన్ పెద్దమ్మ, సురారులమ్మ కడుపు ఆరడి పుచ్చినయమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ, దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆ హిమవత్ పర్వతము కన్న అమ్మ, ముగ్గురమ్మలకు ప్రధానమైన అమ్మ, చాలా పెద్దదైన అమ్మ, రాక్షసుల అమ్మ అయిన దితి యొక్క పుత్రులను సంవరించిన అమ్మ, మనసులో తనను నమ్ముకున్న దేవతల అమ్మల మనస్సులలో భావింపబడే అమ్మ, దయాసముద్రం వంటి అమ్మ అయిన దుర్గా నాకు కవిత్వాన్ని, శక్తిని, సంపదలను ఇచ్చుగాక అంటూ భక్తకవి pothana దుర్గామాతను ప్రార్థించాడు, స్తుతించాడు. ఈ సమస్త చరాచర ప్రపంచాన్ని నడిపిస్తున్న జగన్మాత లక్ష్మీదేవిని ఈ విధంగా pothana నమస్కరించి స్తుతిస్తున్నాడు. హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవు అర్ధంపును పెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతలతోన్ ఆడు పూబోడి తామరలందు ఉండెడి ముద్దరాలు జగములు మన్నించు ఇల్లాలు బాసురతన్ లేములు వాపు తల్లి సిరి ఇచ్చును నిత్య కళ్యాణముల్. హరికి పట్టపురాణి, పుణ్యాల రాశి, ధనానికి పెద్ద నిలయం, చంద్రుని సోదరి సరస్వతి పార్వతి ఇద్దరూ తనతో ఆడే పుణ్యాత్మ, పద్మాలలో నివసించే పవిత్రురాలు, లోకాలన్నీ గౌరవించే ఇల్లాలు, దారిద్ర్యాన్ని పోగొట్టే తల్లి జగన్మాత లక్ష్మీదేవి నిత్య శుభాలు చేకూర్చుగాక.